మీ నాన్న మాట్లాడుతున్నారు నాన్న నేనిక్కడ ఉన్నట్టు ఆయనకి ఎలా తెలుసు ఆ కమల్ గారు చెప్పుంటాడు నేను చూసుకుంటాను నువ్వు మాట్లాడు మాట్లాడు హలో అమ్మా అరుణ ఏమిటమ్మా చిన్నపిల్లల అక్కడికి వెళ్ళిపోయావు ఏదో పెళ్లి కదా ఆలోచించుకో అని చెప్తాం కాదంటే అడుగు చెప్తావా సరే సరే మీ పెళ్లికి నాకే అభ్యంతరం లేదు ఆ అబ్బాయిని తీసుకొని వచ్చేసాయి రే పురోహితుని పిలిపించండి రా ముహూర్తాలు పెట్టించేద్దాం ఇదిగో చూడమ్మా మీ నాయనమ్మ మాట్లాడుతుందట అమ్మాయి నానమ్మా ఏమిటమ్మా ఇంత పని చేశావు నా గుండె ఆగిపోయిన పని అయిందమ్మా త్వరగా మీరు వచ్చేయండి చెప్తే పాకం చేసి మైసూరుగా మీ ఇద్దరికి ఉప్పు మిరపకాయలతో దిష్టి తీయాలి అబ్బాయిని తీసుకురా తొందరగా థ్యాంక్ యూ డాడీ ఈజీగా మా మ్యారేజ్ కి పర్మిషన్ ఇస్తారని నేను అనుకోలేదు మీ ఫోన్ విని నేను ఎంత థ్రిల్ అయిపోయానో తెలుసా ఏంటి నేను నీకు ఫోన్ చేశానా నాన్నమ్మ కూడా మాట్లాడిందిగా ఇదిగో మీ గొడవల్లోకి నన్ను లాక్కండి ఫోన్స్ ఒకటి వింటేనే నా గుండెలు దడదలు ఆడతాయి అయినా నేనెప్పుడు ఫోన్ చేశానే నీకు చూడండి మీరు ఫోన్ చేయని మాట నిజమే తనకి ఫోన్ వచ్చిన మాట నిజమే మీ ఇద్దరి వాయిస్లు మా ఫ్రెండ్ చేత మిమిక్రీ చేయించి మీరు చేసినట్టుగా అరుణకు ఫోన్ చేయించింది నేనే ఐఎమ్ సారీ అరుణ ఏంటి మిమిక్రీ చేయించావా నాన్న ఫోన్ చేయలేదా ఎందుకలా చేశావ్ లేకపోతే హాస్టల్ నుంచి నువ్వు ఇక్కడికొస్తావా నేను తీసుకురావడానికి డ్రామా ఆడాల్సి వచ్చింది నేను హాస్టల్కి రప్పించడం కోసం లవ్ మిమిక్రీ చేశాడు హాస్టల్ నుంచి ఇక్కడ రప్పించడం కోసం నా వాయిస్ మిమిక్రీ చేశాడు అంత డ్రామా నేను హాస్టల్కి రప్పించాడు అందరికీ తెలిసేలా చేశాడు నిన్ను పక్కన పెట్టుకున్న అసభ్యంగా ఫోటోలు కూడా తీయించే ఉంటాడు నీ కుదురు నేను తప్ప వేరే దిక్కు లేదు నాకు ఇచ్చి చెయ్యి లేదా నీ లచ్చలివు నీ హాస్టలు రాయి లేకపోతే నీ పరువు తీస్తాను అని నన్ను బ్లాక్ బెయిల్ చేయడానికి నిన్ను ఇక్కడ తీసుకొచ్చుంటాను మిస్టర్ సుబ్బారావు ప్లీజ్ అలాంటి ఆలోచనే ఉంటే ఇలా ఇక్కడికి తీసుకొచ్చేవాడిని కాదు తన్ని పెళ్లి చేసుకుని నీకు ఫోన్ చేసేవాడిని నువ్వే నా కాళ్ళ దగ్గరికి వచ్చేవాడివి అవును అలాగే చేసిండాల్సింది అనవసరంగా తీసుకొచ్చావు ఇప్పటికన్నా మించిపోయింది లేదు పద ఎక్కడికి డాడీ శట నేను షూట్ చేస్తే షూట్ చేసుకుంటాను కానీ వాడితో మాత్రం నేను వెళ్ళాడుకొని చంపడం చావడం కాదండి బతకనివ్వండి అది జీవితం ఒక స్నేహితుడుగా తన్ని తీసుకొచ్చి మీకు అప్పచెప్పాను ఒక తండ్రిగా తన భవిష్యత్తు ఎలా ఉండాలో మీరు చూసుకోండి డాడీ నేను చచ్చినా సరే నివేత్తనే ఉంటాను నేను ఒప్పుకోను నా లైఫ్ డిసిషన్ గురించి మీ పర్మిషన్ నాకు అక్కర్లేదు నా లైఫ్ ప్రెస్టేజ్ గురించి నా అంతరాత్మ పర్మిషన్ కావాలి ఐ డోంట్ కేర్ యు హావ్ టు కేర్ ను పిచ్చ అర్థం చేసుకోట్లేదు వాడు నిన్ను ప్రేమించినట్టు నటించి నిన్ను వంచించి బలిపశువుని చేసి నా ఆస్తిని కాజేలు చూస్తున్నాడు బ్లడీ రాగ్ మైండ్ యువర్ టంగ్ హంగ్రీ గివ్ ఇట్ టు హర్ మన పెళ్ళేన్ తర్వాత తనే నేరుగా వచ్చి పెళ్ళెందుకు చేసుకున్నావు ఎలా చేసుకుంటాం అని హబ్బా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఒక్క మాట చెప్పండి ఏంటి మీరు తనని ప్రేమించలేదా లేదు ఒక స్నేహితురాలుగా అంతకంటే ఎక్కువగానే ఇష్టపడ్డాను పిచ్చిది ఆ తెలియక ఇప్పటికీ మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంది మొగుణ్ణి ఇంకో ఆడది ప్రేమిస్తోందంటే ఇంత ఈజీగా తీసుకునే పెళ్ళాన్ని నిన్న ఒక్కదాన్నే చూస్తున్నాను అమ్మా విడిపోయారని ఆయనకు తెలుసు కానీ ఇంత వికృతంగా విడిచిపెట్టకుండా తన చుట్టూ తిరుగుతోందని ఆయనకు తెలియదు ఈ పరిస్థితుల్లో నువ్వే ఆదుకోవాలి స్వార్థం నుంచి పుట్టిన భూతమో ప్రేతమో అయితే ఇంత మహాశక్తి కాదు ప్రేమ నుంచి పుట్టిన ప్రళయం కనుకే సృష్టి ధర్మాన్ని ఎదిరిస్తోంది దైవశక్తి కూడా తనని ఎదిరించలేకపోతుంది ఆ జీవితం ఎక్కడాగిపోయిందో తెలిస్తే ఆమె ప్రేమశక్తి ఎంత గొప్పదో నీకే తెలుస్తుంది ఆమె పట్టుదల అభిమానం ఆఖరి క్షణం వరకు అతన్ని విడిచి పెట్టలేదు వినేక్ ఆయన లేరమ్మా ఎక్కడికెళ్ళి ఊరెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారమ్మా ఎయిర్పోర్ట్ వివేక్ నాకు ఇష్టం లేకుండా మా నాన్న నా పెళ్లి చేస్తున్నాను నీకోసం కళ్యాణ వాడ వెనక నుంచి వచ్చేసాను వాళ్ళు వచ్చేస్తారు పద మన ఇద్దరం ఇక్కడి నుంచి వెళ్ళి పెళ్లి చేసుకున్నా వివేక్ నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు వినవేంటి నా మాట వివేక్ తను చనిపోయానని కూడా తెలియకుండా ఆత్మగా అతని కోసం పరుగులు తీసింది హరిచింది అమాయకురాలు అభాగ్యురాలు కారణ జన్ములు భూమి మీద పుట్టే ముహూర్తంలో ప్రేమఘోషతో అరుణ ఆత్మ అయ్యింది శివుడి మూడో కన్ను కంటే ఆ త్రినేత్రం భస్మం చేసినా బ్రతికినా ప్రేమ గొప్పది మృత్యువు తన ఆయువుని అంతం చేసినా ఆత్మగా మిగిలిన అరుణ ప్రేమ కూడా త్రినేత్రమే ఆ ఆ శక్తి అమ్మ కూడా నన్ను శక్తిని ఎవ్వరూ ఆపలేరు నువ్వు ఒక్కదానివే అతన్ని ఆదుకోగలవు అందుకే అమ్మ అతన్ని నీకు కట్టింది నిబ్బరంగా ఉండు దేనికి చిలించకు అదే అతనికి రక్షమ్మా బాగున్నారా లేదమ్మా అబ్బాయిని ఎవరు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్